ఈ వీడియోలో రెండు వేల పదిహేడు April నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్లో భాగంగా వార్తల్లో ప్రదేశాలు చూద్దాం. వార్తల్లో ప్రదేశాలకు సంబంధించిన సమాచారం చూద్దాం. మొదటగా ఈ మధ్యకాలంలో ఒక హైకోర్టు నూట యాభై సంవత్సరాలను పూర్తి చేసుకుంది. ఈ యొక్క నూట యాభై సంవత్సరాలను పూర్తి చేసుకొని పురాతన దేశంలో పురాతనమైన హైకోర్టుగా గుర్తింపు పొందిన ఈ హైకోర్టు నూట యాభై ఏళ్లను పూర్తి చేసుకుంది. దీనికి సంబంధించిన సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న అలహాబాద్ హైకోర్టు. నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న అలహాబాదు హైకోర్టు దేశంలో పురాతనమైన హైకోర్టుగా గుర్తింపు పొందిన అలహాబాద్ హైకోర్టు నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రెండు వేల పదిహేడు మార్చి పద్నాలుగు నుంచి April రెండు వరకు నూట యాభై ఏళ్ల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇండియన్ హైకోర్ట్స్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి ప్రకారం పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈ యొక్క అలహాబాద్ హైకోర్టు ఏర్పడింది. మొదట్లో high court of judicature for the north western ప్రావిన్స్గా వ్యవహరించే ఈ కోర్టు పేరును పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అలహాబాద్ హైకోర్టుగా మార్చారు. దేశంలో కోల్కతా, మద్రాస్, బాంబే తర్వాత పురాతనమైన హైకోర్టుగా ఈ అలహాబాద్ హైకోర్టు నిలిచింది. ఇక్కడ కనిపిస్తుంది చూశారు కదా, ఇది అలహాబాద్ హైకోర్టు. ఇది ఇటీవల నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది. దీనికి సంబంధించిన సమాచారం ఒక్కసారి కనుక మళ్ళీ మనం రివైజ్ చేసుకుంటే, అలహాబాద్ హైకోర్టు రెండు వేల పదిహేడు మార్చిలో నూట యాభై సంవత్సరాలను పూర్తి చేసుకుంది. ఈ అలహాబాద్ హైకోర్టు యొక్క నూట యాభై ఏళ్ల ఉత్సవాలను రెండు వేల పదిహేడు మార్చి పద్నాలుగు నుంచి April రెండు వరకు నిర్వహించడం జరిగింది. ఈ అలహాబాద్ హైకోర్టు అనేది పద్దెనిమిది వందల అరవై ఆరులో ఏర్పడింది. ఇది ఏ చట్టం ప్రకారం ఏర్పడింది అని కనుక మనం చూస్తే ఇండియన్ హైకోర్ట్స్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి ప్రకారం ఏర్పడింది. అయితే ఈ అలహాబాద్ హైకోర్టుకు మొదటగా ఈ పేరు లేదు. మొదటగా ఈ అలహాబాద్ హైకోర్టు అనే పేరు లేదు దీనికి. దీనికి వేరొక పేరు ఉండేది. అదేంటంటే High Court of Judicature for the North Western Province అనేది దీని యొక్క మొదటి పేరు. అంటే మనకు ఇటీవల మనం కనుక దీనికి మన ప్రస్తుత అంశాలకు కనుక అన్వయించుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఉన్న హైకోర్టును కూడా ఈ ఉమ్మడి హైకోర్టుగా వ్యవహరించడం జరుగుతుంది. దానికి హైకోర్టు ఆఫ్ జుడికేచర్ అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఉమ్మడిగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా ఇది అలహాబాద్ హైకోర్టు కూడా మొదట్లో High Court of Judicature for the North Western Province గా వ్యవహరించేవారు. అయితే దీన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దీని పేరును మార్చారు. అలహాబాద్ హైకోర్టుగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మార్చారు. అంటే పద్దెనిమిది వందల అరవై ఆరులో ఏర్పడింది ఈ కోర్టు. దీని పేరును మాత్రం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అలహాబాద్ హైకోర్టుగా మార్చడం జరిగింది. ఇది నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న అలహాబాద్ హైకోర్టుకు సంబంధించిన సమాచారం. విమానాశ్రయానికి దీన్ దయాల్ పేరు. ఆగ్రా విమానాశ్రయానికి దీన్ దయాల్ పేరు. ఆగ్రా విమానాశ్రయానికి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ పేరు పెట్టాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. గోరఖ్పూర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో నిర్మిస్తున్న సివిల్ టెర్మినల్కు మహాయోగి గోరఖ్నాథ్ పేరు పెట్టనున్నారు. రెండు వేల పదిహేడు April పద్దెనిమిదిన ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ నేతృత్వంలో సమావేశమైన యూపీ కేబినెట్ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇది ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా విమానాశ్రయానికి పెట్టనున్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ పేరు పెట్టనున్న అంశానికి సంబంధించిన సమాచారం. ఇక్కడ కనిపిస్తున్న చూస్తే కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఇతను ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త.
దీని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ పేరును ఆగ్రా ఎయిర్పోర్ట్కు పెట్టాలని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో నిర్మిస్తున్న సివిల్ టెర్మినల్ కు మహాయోగి గోరఖ్నాథ్ పేరును కూడా పెట్టనున్నారు. తర్వాత అంశానికి వచ్చేస్తే స్వచ్ఛ ఐకానిక్ ప్రదేశంగా చార్మినార్. స్వచ్ఛ ఐకానిక్ ప్రదేశంగా చార్మినార్. స్వచ్ఛ భారత్ మిషన్ కింద స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్ రెండవ దశలో భాగంగా దేశవ్యాప్తంగా పది ప్రదేశాలను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు April ఇరవై ఐదున ప్రకటించింది. నాలుగు శతాబ్దాలకు పైగా చరిత్ర కలిగిన చార్మినార్కు ఇందులో చోటు లభించింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల దేవాలయం, తిరుపతి నగరాలకు స్వచ్ఛ ఐకానిక్ ప్రదేశాల మొదటి జాబితాలో చోటు లభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా దేశంలోని వంద ప్రసిద్ధ వారసత్వ, ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రదేశాలను స్వచ్ఛ ఐకానిక్ గా గుర్తించి ఆయా ప్రదేశాల్లో పరిశుభ్రత, సౌకర్యాల కల్పనకు చర్యలు చేపడతారు. ఇది స్వచ్ఛ ఐకానిక్ గా ఎంపికైన చార్మినార్కు సంబంధించిన సమాచారం. ఒకసారి కనుక మనం ఈ అంశం గురించి బ్రీఫ్ గా చూస్తే, ఇటీవల నరేంద్ర మోడీ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించింది మనందరికీ తెలిసిందే కదండి. దీనిలో భాగంగా స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్ పేరిట ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమం పేరు ఏంటంటే స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్. ఇందులో ఇది చేసే దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే, ఈ స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్ అనే కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే దేశంలోని వంద ప్రసిద్ధమైన వంద వారసత్వ, ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రదేశాలను స్వచ్ఛ ఐకానిక్ గా గుర్తిస్తారు. ఎన్నింటినండి? వంద ప్రదేశాలను. ఈ వంద ప్రదేశాలను గుర్తించి ఆ ప్రదేశాల్లో పరిశుభ్రత, తర్వాత మౌలిక వసతుల కల్పనకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. అంటే వాటిని ఇంకా పరిశుభ్రంగా ఉంచడం కోసం చర్యలు అనేవి చేపట్టడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్ ఒక లక్ష్యం ఏంటి అంటే ఈ యొక్క వంద ప్రసిద్ధ ప్రదేశాలను గుర్తించి అక్కడ పరిశుభ్రత మరియు సౌకర్యాల కల్పనకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా కొన్ని దశల వారీగా ఈ స్వచ్ఛ ఐకానిక్ ప్లేస్లను ప్రభుత్వం ప్రకటిస్తాం ప్రకటించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రకటించిన మొదటి దశలో అంటే స్వచ్ఛ ఐకానిక్ ప్లేసెస్ ఇనిషియేటివ్ మొదటి దశలో మనకు ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానానికి మరియు తిరుపతి నగరానికి చోటు లభించింది. తర్వాత రెండవ జాబితాను రెండు వేల పదిహేడు April ఐదున ప్రకటించింది. ఇందులో పది ప్రాంతాలను ప్రకటించగా ఆ పది ప్రాంతాల్లో తెలంగాణలోని మన తెలంగాణ హైదరాబాద్లో గల చార్మినార్కు చోటు లభించడం జరిగింది. వరల్డ్ బుక్ క్యాపిటల్ రెండు వేల పద్దెనిమిదిగా Athens, UNESCO world book capital రెండు వేల పద్దెనిమిదిగా ఏథెన్స్ నగరం నిలిచింది. గ్రీస్ రాజధాని అయిన ఏథెన్స్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి గాను యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్గా నిలిచింది. గినియా రాజధాని కొనాక్రి వరల్డ్ బుక్ క్యాపిటల్ రెండు వేల పదిహేడుగా నిలిచింది. అంటే ఈ book capital UNESCO world book capital అనేది దేనికోసం నిర్ణయిస్తారు అని కనుక మనం చూస్తే ఆయా నగరాల్లో చేస్తున్న పుస్తక పఠనం, తర్వాత పుస్తకాల ప్రచురణ తదితర సంబంధాలకు విషయాలకు సంబంధించి చేసే అంశాలను పరిగణలోకి తీసుకొని ఎక్కడ ఆ కార్యక్రమాలు జరుగుతాయో వాటికి ఆ నగరానికి ఆ సంవత్సరంలో ఆ యొక్క యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్ అనే ఒక హోదా లేదంటే దానికి ఒక గుర్తింపును ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్గా నిలిచిన నగరం ఏది అని కనుక చూస్తే అది ఏథెన్స్. ఏథెన్స్ అనేది గ్రీస్ యొక్క రాజధాని. తర్వాత మనకు రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి ఏథెన్స్ నిలిచింది అనేది విషయం మనకు అర్థమైంది. అయితే అంతకు ముందు సంవత్సరం అంటే ఈ రెండు వేల పదిహేడు వరల్డ్ బుక్ క్యాపిటల్ గా నిలిచిన నగరం ఏది అని కనుక చూస్తే దాని పేరు కొనాక్రీ. కొనాక్రీ అనేది రెండు వేల పదిహేడు సంవత్సరానికి బుక్ క్యాపిటల్ గా నిలిచింది. ఇది ఏ దేశ రాజధాని చూస్తే ఇది గినియా రాజధాని. ఒకసారి కనుక మనం దీన్ని బ్రీఫ్ గా చూస్తే దీంట్లో ఒకవేళ క్వశ్చన్ ఏ విధంగా వచ్చే అవకాశం ఉందని చూస్తే రెండు వేల పదిహేడు యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్ గా నిలిచిన నగరం ఏది అని కనుక వస్తే దాన్ని మనం కొనాక్రీ అని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ కొనాక్రీ అనేది ఏ దేశ రాజధాని అని చూస్తే ఇది గినియా రాజధాని. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి ఏ ఏ నగరం నిలిచింది అని చూస్తే రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి ఏ నగరం నిలిచింది అని చూస్తే ఏథెన్స్ ఏథెన్స్ అనేది నిలిచింది. ఈ ఏథెన్స్ అనేది ఏ దేశ రాజధాని? ఈ ఏథెన్స్ అనేది గ్రీస్ రాజధాని. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్ గా నిలిచిన నగరము ఏథెన్స్.
ఆ ఏథెన్స్ అనేది గ్రీస్ యొక్క రాజధాని. ఇక్కడ కనిపిస్తుంది కదా, చూసారా, ఇది ఏథెన్స్. ఇది రెండు వేల పద్దెనిమిది యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్ గా నిలిచిన నగరం. తర్వాత అంశానికి వచ్చేసినట్లయితే దేశంలోనే పొడవైన సొరంగ మార్గం ప్రారంభం. దేశంలోనే పొడవైన సొరంగ మార్గం ప్రారంభం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని చెనాని నాఫ్రీ ప్రధాన రహదారిలో నిర్మించిన దేశంలోనే పొడవైన సొరంగ మార్గ రహదారిని రెండు వేల పదిహేడు April రెండున ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ మార్గము, ఈ యొక్క సొరంగ మార్గము కాశ్మీర్ లోయను జమ్మూతో కలుపుతుంది. ఈ యొక్క సొరంగ మార్గము కాశ్మీర్ లోయను జమ్మూతో కలుపుతుంది. ఇది దేశంలోనే పొడవైన సొరంగ మార్గం. దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల పదిహేడు April పన్నెండున ప్రారంభించారు. ఇది ఎక్కడుంది అని కనుక మనం చూస్తే చెనాని నాఫ్రీ ప్రధాన రహదారిలో ఉంది. ఇది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని చెనాని నాఫ్రీ అనే ఒక ప్రధాన రహదారిలో ఈ పొడవైన సొరంగ మార్గాన్ని నిర్మించారు. ఇది దేశంలోనే పొడవైన సొరంగ మార్గం. ఇది ఇది ఏం చేస్తుంది అంటే ఇది కాశ్మీర్ లోయను జమ్మూతో కలుపుతుంది. దీనికి సంబంధించి కనుక మనం ఒకవేళ క్వశ్చన్ ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది అని కనుక చూస్తే, దేశంలోనే పొడవైన సొరంగ మార్గం ఏ రాష్ట్రంలో ఉంది అని కనుక చూస్తే దానికి ఆన్సర్గా మనం జమ్మూ కాశ్మీర్ అని చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా దేశంలోనే పొడవైన సొరంగ మార్గం అయిన మార్గాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ఎప్పుడు ప్రారంభించారు, తర్వాత ఎక్కడ ప్రారంభించారు అని కనుక చూస్తే అది రెండు వేల పదిహేడు April రెండున ప్రారంభించారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ప్రారంభించారు. ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఈ సొరంగం ఎక్కడుంది అని చూస్తే చెనాని నాఫ్రీ రహదారిలో ఉంది. నా యొక్క ఈ ప్రయత్నం నచ్చినట్లయితే Success Secret సంతోష్ అనే నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వివిధ సామాజిక మాధ్యమాల్లో Success Secret పేరిట ఉన్న నా యొక్క పేజీలను ఫేస్బుక్, ట్విట్టర్ పేజీలను కూడా ఫాలో కాగలరు. మీకు ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ మరియు అన్ని సబ్జెక్టుల సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండడం కోసము Success Secret సంతోష్ అనే యూట్యూబ్ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు మీ ఈమెయిల్ ద్వారా మీ ఈమెయిల్కు నా యొక్క అప్డేట్స్ అందుతుంటాయి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా కూడా మీకు డైలీ అప్డేట్స్ అందడం కోసం కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబరు Nine eight four eight two eight six two seven zero అనే వాట్సాప్ నెంబర్ కనుక మీరు హాయ్ అని లేదంటే హాయ్ Success Secret అని కానీ ఏదో ఒకటి మెసేజ్ పంపిస్తే మిమ్మల్ని కూడా Success Secret ఫ్యామిలీలో మెంబర్గా చేర్చుకోవడం జరుగుతుంది. నా యొక్క ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే కూడా సహృదయంతో తెలియజేయగలరు. ఈ Success Secret మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు మీ యొక్క సహకారం ఖచ్చితంగా అవసరమండి. ఎందుకంటే మీ సహకారం ఉంటేనే మరిన్ని కొత్త ఆలోచనలతో మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన సమాచారం ఈ Success Secret లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో నిర్వహించే పోటీ పరీక్షలకు కూడా ఎంతో ఉపయోగపడతాయి. మీరు మీ గోల్ను సాధించాలని, జీవితంలో స్థిరపడాలని కోరుకుంటూ Success Secret తరఫున మీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. Thank you.